యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో బందిపోటు చిత్రం నుంచి వగల రాణివి నీవే సొగసు కాడను నేనే అనే పాటను పాడుకుంటున్నాం. అద్భుతమైనటువంటి పాట, ఎంతో ప్రజాదరణ పొందినటువంటి పాట అన్నమాట. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగంలో ఉంటారన్నమాట. మరి వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది, కీబోర్డ్ ప్లేయింగ్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఏ ఉంటాయి అనమాట. మరి ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. మన ఈ ఛానల్లో మనం పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో నేను మన రెండో ఛానల్లో నేను కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. Thank you very much. Books విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుందన్నమాట. మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయన్నమాట. Book 1, book 2, book 3, book 4. మరి ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. నేను వీటి ఖరీదు ఎంతో చెప్పి మీకు పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you very much. 1963వ సంవత్సరంలో వచ్చినటువంటి బందిపోటు అనే చిత్రం నుంచి వగల రాణివి నీవే సొగసు కాడను నేనే అనే పాటను పాడుకుంటున్నాం. రచన సి నారాయణ రెడ్డి గారు, సంగీతం గానం పద్మశ్రీ ఘంటసాల మాస్టర్ గారు. మరి రాగం విషయానికి వస్తే ప్రధానంగా నా దృష్టిలో ఇది మోహన రాగం. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు, ఫారెన్ నోట్స్ అంటారు కదా, 1, 2, 3, 4 వరకు కలుపుతారో అది నేను తర్వాత వివరణిస్తాను. ఈ మోహన రాగాన్ని హిందుస్థానీ సంగీతంలో భూప్ లేదా భూపాలి అంటారు. ఇది 28వ మేళకర్త హరికాంభోజి రాగజన్యము. ఇది ఉపాంగ రాగము, జన్యరాగము. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు సరిగ పదస. చూసారా, ఆరోహణలో మాని అనే రెండు స్వరాలు లేవు. మరి అవరోహణ చూడండి, సాధాప గరీస, నీమా అనే రెండు స్వరాలు లేవు. ఏది ఏమైనప్పటికీ 7 స్వరములలో 2 స్వరములు తీసేస్తే 5 స్వరములు ఉంటాయి. 5 స్వరములు ఉంటే ఔడవ రాగం అంటావు. మరి ఇది ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఏం రాగం అవుతుందంటే ఔడవ ఔడవ రాగము అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారు.
ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, పా పంచమము, ధాటు చతుశ్రుతి ధయతము, తారాస్థాయి షడ్జమము వస్తాయి. అన్యస్వరములు ఘాటు సాధారణ గాంధారాన్ని, మావన్ శుద్ధ మధ్యమాన్ని, నీటు కైసిక నిషాదాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారు. తాళం విషయానికి వస్తే చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక, ఇది తిస్రగతి, సారీ చతురస్రగతి చతురస్ర నడక. అంటే ఒక్కొక్క క్రియకు 4 స్వరాక్షరముల చొప్పున లేదా 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. హుషారుగుంటాకి ఒక్కొక్క క్రియకు 2 క్రియలు కూడా వేస్తారు. గతి మాత్రం చతురస్రగతి చతురస్ర నడకే. చూడండి ఇక్కడ జతుల ప్రకారంగా కిట్ట తక్క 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 అని నడుస్తుంది. హుషారుగుంటాకి కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క ఇలా కూడా వేసుకుంటారు. శృతి ఒరిజినల్ శృతి రెండవ శృతిలో ఉంది. నేను కూడా రెండవ శృతిలోనే పాడుతున్నాను. మరి వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ రెండవ శృతిని ఈ క్యాషియం చూడండి, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, D. D అంటే రెండవ శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకే. ఇప్పుడు మనం పాటను పాడుకోబోయే ముందు మోహన రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి గ ప ద సా సా ధ ప గ రి సా, సరి గ ప ద సా సా ధ ప గ రి సా. లో పిచ్లో ఏమీ వాడలేదు. హై పిచ్లో సరి గ రి సా. అయితే అన్యస్వరాన్ని తారాస్థాయి మధ్యమాన్ని కలిపారు ఒక చోట అనమాట. సరి గ మ గ రి సా తారాస్థాయి మధ్యమం వరకు వెళుతుంది అనమాట.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం ఒక అక్షరము జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడ్గా. చూడండి ఇక్కడ త అని ఒక అక్షరం విడిచిపెట్టి మనం పాట ప్రారంభించాలి. అయితే పల్లవి కంటే ముందు హమ్మింగ్ ఉంది. ఆ హమ్మింగ్ పాడి మనం పాటని కంటిన్యూ చేద్దాం. ఓహో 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 Vagala Ranivi Neeve సొగసు కాడను నేనే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, వగల రాణివి నీవే. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. ఈ ఫస్ట్ చరణమే కాదు, రెండవ చరణం మూడవ చరణం కూడా తాళం పల్లవి లాగానే ఒక అక్షరము జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. త అని అక్షరం విడిచి మనం పాట ప్రారంభించాలి. పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలసిన నిండు పున్నమి రేయి మన కోసం, వగల రాణివి నీవే. ఓహో ఓహో ఓహో. రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం లాగానే ఒక అక్షరం జాగా విడిచి మనం పాట ప్రారంభించాలి. అయితే ఈ రెండవ చరణానికి ముందు హమ్మింగ్ ఉంది, అది బీటుతోనే పాట ప్రారంభమవుతుంది. ఓహో హో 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 ఓహో హో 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 దూర వయసు చిన్నదానా కోర చూపుల నెరజానా, దూర వయసు చిన్నదానా కోర చూపుల నెరజానా, బెదురుటెందుకు కదలు ముందుకు ప్రియుడనే గానా, వగల రాణివి నీవే. లాస్ట్ చరణం, మూడవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం సెకండ్ చరణం లాగానే ఒక అక్షరము జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. ధృతకాలం అంటే స్పీడుగా, జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి. చూడండి, త అని ఒక అక్షరం విడిచిపెట్టి మనం పాట ప్రారంభించాలి. కోపమంతా పై పైనే చూపులన్నీ నా పైనే, కోపమంతా పై పైనే చూపులన్నీ నా పైనే, వరుని కౌగిట ఒరిగినంతటా కరగిపోదువులే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను తోడుగా రావే, వగల రాణివి నీవే. ఓహో ఓహో ఓహో. Thank you అండి. చాలా అద్భుతమైనటువంటి పాట, ప్రతి ఇంట్లో కూడా మారుమోగిందనమాట ఆ రోజుల్లో. నారాయణ రెడ్డి గారు అంత అద్భుతంగా రాశారు, ఘంటసాల మాస్టర్ గారు అంత చక్కగా సంగీతం సమకూర్చారు, అంత అద్భుతంగా ఆ భావంతో పాడారన్నమాట. ఘంటసాల మాస్టర్ గారు ఏ పాట పాడినా అది అంత భావంతో ఉంటుందన్నమాట. రెండు రెట్లు అధికంగా ఉంటుంది. మరి ఘంటసాల గారంటే సరస్వతి పుత్రుడు, మానవ మాతృడు కాదు, మీ అందరికీ తెలుసు. ఆయన పాటలు పాడుకుంటున్నాం మనం, చాలా సంతోషం, ఆయన కూడా సంతోషిస్తాడు, మనము ధన్యులు అనమాట. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మన సెకండ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మరి ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి. ఈ ఛానల్లో అంటే మన ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా 1 వీక్ 10 డేస్లో మనం అక్కడ మన రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. మరి ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఇంకా అద్భుతంగా మంచి జ్ఞానం వస్తుంది. ఎందుకంటే నేను మన ఫస్ట్ ఈ ఛానల్లో ఒక వీడియో సాంగ్ పాడుతున్నాను, ఒక వీడియో సాంగ్ విత్ స్వరం పాడుతున్నాను ఒకే షర్ట్తో. మరి ఇదే పాటను మన రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. అప్పుడు మీకు చక్కగా పాట భావం తెలుస్తుంది. ఆ పాట తగ్గట్టుగా యాజ్ it ఈజ్గా స్వరాలు పాడేస్తున్నాను కాబట్టి ఓహో పాటకి ఇలా ఉంటుందా స్వరం అని తెలుస్తుంది. చాలామందికి తెలుసు, అది వేరే విషయం.
మరి కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నప్పుడు అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వారికి ఇది ఉపయోగపడుతుంది అనమాట ఖచ్చితంగా. Thank you. Next వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.